Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. గన్నవరం నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం ఉధృతమైంది. ప్రజా ఆరోగ్య హక్కు, పేదలకు వైద్య సేవలు అందుబాటు కోసం చేపడుతున్న ఈ పోరాటంలో 4 మండలాల నుండి మొత్తం 40,000 సంతకాలు సేకరించడం ప్రజల ఆకాంక్షకు నిదర్శనమైంది. ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు, 4 మండలాల వైసీపీ అధ్యక్షులు, గ్రామ ప్రజాప్రతినిధులు, యూత్, మహిళా సంఘాలు సక్రమంగా పాల్గొని ప్రజల అభిప్రాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దిశగా ముందడుగు వేశారు.
ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మీరంతా కూడా ఈ సంతకాలు గవర్నర్ గారికి అందజేసి ప్రభుత్వానికి నిరసన తెలియచేయండి అని చెప్పేసి అని చెప్పడం అనేది చూస్తా ఉన్నాం. మన వంశీమోహన్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం మొత్తం కూడా సంతకాల సేకరణలో ఉంది. అక్కడి నుంచి రాష్ట్ర కేంద్రానికి వెళ్తా ఉంది. ఈ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా మండలం, గన్నవరం మండలం నుంచి, అదే రకంగా నియోజకవర్గం వంశీమోహన్ గారి ఆశీస్సులతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదేవిధంగా గన్నవరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పక్షాన ఎంతో కృషి చేసి ప్రతి పేదవాడు కూడా చదువుకుని ఉన్నత స్థానంలో కాకపోయినా ఆ కుటుంబానికి ఆధారంగా ఉంటారు కాబట్టి రాష్ట్రానికైనా కుటుంబానికైనా విద్య అనే ఆయుధంతో మరి ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు మార్చొచ్చు అనే గొప్ప సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన దాన్ని కక్షపూరితంగా చేయొద్దని చెప్పి మరి మేము మీడియా సాక్షిగా కూడా విన్నవించుకుంటున్నాము.
పేదవాడికి విద్య అనేది.